హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. పండగకైతే మేము బట్టలన్నీ ఆన్లైన్లోనే తీసుకున్నాను. మా పిల్లలతో షాప్కి వెళ్ళి కొనడం కుదరక అవైతే మీకు చూపిస్తానండి. ఇవన్నీ బట్టలు నేను ఫ్లిప్కార్ట్లోనే కొన్నానండి. ఇవి మా చిన్నోడి బట్టలు ఇప్పుడు చూపిస్తున్నవన్నీని. ఇవి కుచ్చిపో కంపెనీ షర్ట్లు అండి. 5 షర్ట్లు 610 రూపాయలు పడ్డాయండి. ఇవే షర్ట్లు ఇవే కంపెనీ నేను అమెజాన్లోని ఫస్ట్ క్రైలో కూడా చూశానండి. చూస్తే దాంట్లో కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఆ రెండింటిని కంపేర్ చేస్తే నాకు ఫ్లిప్కార్ట్లోనే రేటు తక్కువ అనిపించింది. నేను అందుకు ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేశానండి. ఇప్పుడు చూపిస్తున్నాయన్నీ మా పెద్దోడి షర్ట్లు అండి. సేమ్ ఇవి కూడా 5 షర్ట్లు అండి. 5 షర్ట్లు 700 అలా పడింది. రేట్స్ అన్నవి ఇలాగే ఉండవండి, ఒకసారి తగ్గుతాయి, ఒకసారి పెరుగుతూ ఉంటాయండి. ఇంకొకటి కుర్తా పైజామా సెట్లు తీసుకున్నానండి, ఇద్దరికి ఒకలాంటివే. ఇవి వచ్చి 400 అలా పడిందండి నేను బుక్ చేసినప్పుడు. కానీ రేట్ అయితే తగ్గిపోయినాయండి. ఇవి 380 అలా వచ్చేస్తున్నాయి ఇప్పుడు. ఈ షర్ట్లు తీసుకున్నానండి, ఇద్దరికి ఒకలాంటివే. షర్ట్ ఉండి లోపల టీ షర్ట్ ఉంటుంది. ఒక షర్టు 490 అలా పడిందండి. ఇది కూడా నేను అమెజాన్లో చూశానండి. అమెజాన్లో ఒకటి 800 900 పడుతుంది. ఫ్లిప్కార్ట్లోనే తక్కువ రేటుకి వచ్చింది. అయితే మా క్రియాంష్కి మాత్రం కరెక్ట్ సైజు రాలేదు వాడికి. వేలికి ఒకటే ఉంది షర్ట్. ఇప్పుడు ఈ షర్ట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. షర్ట్ చాలా స్మూత్గా ఉంది. కేవియో కంపెనీ అండి. ఇంకొకటి అండి, డ్రెస్లో ఒకటి తీసుకున్నాను, నైట్ డ్రెస్లో. ఇది ఒక్కొక్కటి 200 పడింది. 200కి పర్లేదు, బాగానే ఉందండి. పిల్లలిద్దరికి తీసుకున్నానండి సేమ్ డ్రెస్. దీంట్లో బ్లూ కలర్ కూడా ఉందండి. ఇక్కడ నుంచి నా డ్రెస్సులు అండి. ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి. చేతులకు కూడా వర్క్ ఇచ్చాడు, ఫ్రంట్ వర్క్ ఉంది. ప్యాంట్కి జేబు కూడా ఉన్నదండి, ఒకటి పాకెట్ వచ్చింది ఒకటి. చున్నీ కూడా బాగుందండి ఈ డ్రెస్. నాకు వచ్చి 1000 రూపాయలు అలా పడిందండి ఈ డ్రెస్. ఇంకొకటి వచ్చి నావీ బ్లూ అండి. ఈ డ్రెస్ కూడా బాగుందండి. ఇవి కూడా చేతులకి ఇలా కుచ్చుల కింద వచ్చి వర్క్ వచ్చింది. చున్నీకి కూడా వర్క్ వచ్చిందండి. ప్యాంటుకి కూడా చిన్న థ్రెడ్ టైప్ ఏదో ఇచ్చాడు వర్క్ కింద. ప్యాంట్కి పాకెట్ వచ్చిందండి దీనికి కూడాని. డ్రెస్ అయితే చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది. అయితే లోపల లైనింగ్ లేదండి దీనికి. ఈ డ్రెస్ వచ్చి నాకు 800 అలా పడిందండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. మా డాడీ పండగ ముందే ఇచ్చేసారండి మనీ, నలుగురిని బట్టలు తీసుకోమని. కానీ పిల్లలతో షాప్కి వెళ్ళి ఓపిక లేక ఆన్లైన్లోనే బుక్ చేసేసాను. బాగానే ఉన్నాయి బట్టలు. ఇక్కడ చూపించిన రెడ్ డ్రెస్ అయితే నాకు 500 అలా పడిందండి. దీనికి హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, అలాగే కింద కూడా వర్క్ వచ్చిందండి. చున్నీ అయితే ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది చున్నీ. ఆ చున్నీ చివర కూడా పట్టిచ్చాడు.
ఈ డ్రెస్ కూడా బాగానే ఉన్నదండి. అయితే ప్యాంట్కి పాకెట్ లేదు దీనికి. ఇంకొకటి వచ్చి పింక్ కలర్ అండి. ఈ డ్రెస్ మొత్తం ప్రింట్ అండి, ఫాయిల్ ప్రింట్ కింద వచ్చింది. మరి ప్రింట్ ఉతికిన తర్వాత ఉంటుందో లేదో తెలీదు. ఊలుతో అయితే మధ్యలో ఇలా వర్క్ కింద ఇచ్చాడు. ఫుల్ హ్యాండ్స్ అండి ఇది. ప్యాంట్కి 2 పాకెట్లు ఉన్నాయండి దీనికి. ప్యాంట్కి చిన్న డిజైన్ కింద ఇచ్చాడు. ఈ డ్రెస్ అయితే చూడడానికి చాలా బాగుందండి. ప్యాంటు చున్నీ ఒకటి వచ్చింది. ఇది వచ్చి నాకు 400 పడింది. థెరపీ కన్నా వేసుకుని వెళ్ళడానికి ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. కానీ ఉతికిన తర్వాత కూడా ఎలా ఉంటుందో లేదో డౌట్. ప్రింట్ అయితే బాగానే ఉంది. క్లాత్ కూడా పట్టు క్లాత్ ఇచ్చాడండి. పిల్లలకి ఆ షర్ట్ల పైన ప్యాంట్లు కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ఈ పండగకి షాపింగ్ అంతా నేను ఫ్లిప్కార్ట్లోనే చేశాను. ఇక్కడ నుంచి మా హస్బెండ్ షర్ట్లు అండి. ఇది వచ్చి ఎలెన్సోలి షర్ట్ అండి. 1000 రూపాయలు అలా పడింది. బ్లాక్, ఇది బ్లాక్ మీద బ్లూ కలర్ చిన్న చిన్న ప్రింట్ కింద వచ్చింది. ఈ షర్ట్ బాగుందండి. ఇది అంటే ఊరికొచ్చే హడావుడిలో మా హస్బెండ్ రికార్డ్ చేయలేదండి షర్ట్లు అవి వీడియోలు, అందుకే స్క్రీన్ షాట్లు పెట్టాను. ఈ సేమ్ మా పిల్లలకి తీసుకున్నాను రెండు కుర్తీ పైజామా అదే కలర్ అండి. ముగ్గురు వేసుకుంటారని చెప్పి అదే కలర్ తీసుకున్నానండి షర్ట్. ఇది వచ్చి 500 పడిందండి. ఇది వచ్చి లైట్ గ్రీన్ కలర్ షర్ట్ అండి. ఇది వచ్చి 500 పడిందండి. ఇది వచ్చి ప్యారక్స్ కంపెనీ షర్ట్ అండి. 840 అలా పడిందండి. షర్ట్లన్నీ కూడా చాలా బాగున్నాయండి క్వాలిటీ. పిల్లలకి మా హస్బెండ్కి ముగ్గురికి కూడా ప్యాంట్లు కూడా ఆన్లైన్లోనే బుక్ చేసేసానండి. ఇవేనండి పండగకి మేము తీసుకున్న బట్టలు. మా పిల్లల గురించి షాపింగ్ అంతా ఇంటి దగ్గర నుంచి అయిపోయిందండి అంతని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.